ఆ, పిల్లలు, ఈరోజు మనము ఒక కథ చెప్పుకుందాం. ఆ కథ పేరే చీమ పావురం. ఒకరోజు ఒక చీమ వాగులో పడి కొట్టుకొని పోతూ ఉంటుంది. మరి ఆ వాగు పక్కనే ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టు పైన ఒక పావురము కూర్చున్నది. ఆ పావురము వాగులో కొట్టుకుపోయేటువంటి చీమను చూసి దానిని రక్షించాలని వెంటనే ఆ పావురము ఆ చెట్టుకున్నటువంటి ఒక ఆకును తెంపి వాగు నీటిలో వేస్తుంది చీమ దగ్గర. అప్పుడు చీమ ఆ ఆకు పైన ఎక్కి కూర్చొని ఒడ్డుకు చేరి దాని ప్రాణాలను కాపాడుకుంటుంది. అంటే ఇక్కడ చీమ ప్రాణాలను ఎవరు కాపాడేవారు? పావురం కాపాడింది. Okay, very good. ఒకసారి ఒక వేటగాడు, వేటగాడు అంటే తెలుసు కదా, పక్షుల్ని జంతువుల్ని చంపి తీసుకుపోయేటువంటి వాడు వేటగాడు. ఆ వేటగాడు ఒకరోజు ఆ చెట్టు మీద ఉన్నటువంటి పావురాన్ని చంపడం కోసం బాణం ఈ విధంగా గురి పెట్టిండు. గురి పెడితే అక్కడ కింద ఉన్నటువంటి చీమ చూసి అయ్యో పావురాన్ని చంపుతున్నాడని ఏం చేసింది? ఆ చీమ ఆ కాలును కుట్టింది. కుడితేసరికి ఏమైంది? ఈ బాణం అనేటువంటిది గురి తప్పింది. ఎందుకంటే ఇక్కడ కుట్టింది కదా, కుడితే అబ్బా అంటాడు. అనేసరికి బాణము గురి తప్పింది, పావురము హ్యాపీగా సంతోషంగా ఎగిరిపోయింది. అంటే ఇక్కడ పావురాన్ని రక్షించింది ఎవరు? చీమ. అంటే ఒకరికి ఒకరు ఏం చేసుకున్నారు ఇక్కడ? సహాయం. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఆపదలో ఉన్నప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి. మనం కూడా ఎవరైనా ఆపదలో ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం ఏం చేయాలి? సహాయం చేయాలి. మనకు ఎప్పుడైనా మనకు ఆపద ఉందనుకోండి, వాళ్ళు కూడా మనకు సహాయం చేస్తూ ఉంటారు. ఈ చీమ పావురం కథ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఒకరికి ఒకరము సహాయం పడాలి అని. ఓకేనా పిల్లలు? బాగుందా ఈ కథ? Very good. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. ఓకేనా?